డబ్బు గర్వం తలకెక్కితే ఇలానే ఉంటుందేమో. ఈ వీడియో చూడండి, నేను మీతో మాట్లాడతాను. చూస్తున్నారు కదా, ఒక వ్యక్తి బండి మీద వెళ్తూ ఉన్నాడు. వెళ్తుండగా ఆ కార్తో ఢీ కొట్టాడు. ఢీ కొట్టిన తర్వాత మరలా ఈ వ్యక్తి అలానే చూస్తూ ఉన్నాడు. కానీ ఇంకా కోపంతో వచ్చి వెనక నుంచి ఆ ముసలాయన్ను కొట్టాడు. కొట్టగానే ఆ ముసలాయన అంత దూరము పడి తలకాయ పగిలి అప్పుడే చనిపోయాడు. తర్వాత వీడు దిగి వచ్చి ఆయన చచ్చిపోయినాడో బతికాడో చూస్తూ ఉన్నాడు. ఇలాంటి గర్వాంధులను ఏం చేయాలి? ఇలా నీకున్న డబ్బును బట్టి, నీకున్న ఆస్తులను బట్టి గర్విస్తూ ఉన్నావా? ఇలాంటి వ్యక్తులను పనిష్ చేయాలి ఖచ్చితంగా. యవనస్తులు చాలామంది బైకులు, కార్లు వేసుకుని గర్వంతో తల్లిదండ్రులు కొనిపెట్టిన దాన్ని తిరుగుతూ ఉన్నారు. జాగ్రత్త. విత్తుతామో ఆ పంట కోస్తాం. నీకు ఇలాంటి పరిస్థితి రాదా? ఆలోచించుకుని నడవండి.